Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, అక్టోబర్ 12, 2025. నా బలహీనతల్లో. ఈనాటి ధ్యానాంశం నా బలహీనతల్లో. ఈనాటి వాక్య భాగంగా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 18 నుండి 28 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం. నేను కొన్నేళ్ల పాటు నా తల్లిదండ్రులకు దూరంగా ఒక విదేశంలో నివసించాను. అప్పుడు మా అమ్మ వ్యాధిగ్రస్తురాలై హాస్పిటల్లో చేర్చబడింది. 7 నెలలు బాధాకరమైన ట్రీట్మెంట్ పొందిన తర్వాత ఆమె మరణించింది. అప్పుడు నేను మా దేశానికి తిరిగి వెళ్ళలేని పరిస్థితుల్లో మా అమ్మ భూస్థాపన కార్యక్రమాలు నిర్వహించడానికి మరియు దుఃఖిస్తున్న మా నాన్న బాగోగులు చూసుకోవడానికి మా అన్నకు డబ్బు పంపాను. 2 సంవత్సరముల తర్వాత మా నాన్నగారికి స్ట్రోక్ వచ్చి కాలు, చేయి కదపలేని, కనీసం మాట్లాడలేని స్థితిలోకి వెళ్ళిపోయారు. అప్పుడు నా దగ్గర ఉన్న డబ్బంతా మా నాన్నగారి వైద్యం తదితర అవసరాల కోసం మా అన్నకు పంపాను. ఈ మధ్య మా అన్న వ్యాధిగ్రస్తుడై కొన్ని నెలల పాటు హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సి ఉంది. ఇప్పుడు మా నాన్నను ఎవరు చూసుకుంటారు? ఈ పరిస్థితులు ఎలా ఒక కొలిక్కి వస్తాయో నాకు తెలియదు గాని, దేవుడిచ్చే రక్షణ విడుదల విషయమై నాకైతే ఎల్లప్పుడూ నిరీక్షణ ఉంది. నా బాధలు, కష్టపరిస్థితులు తెలిపి ఇతరుల్ని బాధపెట్టడం నాకిష్టం లేదు. గనుక నేను బహు అరుదుగా, అది కూడా నా సన్నిహిత స్నేహితులతో తప్ప ఎవరితోనూ నా జీవిత వివరాలను పంచుకోను. కానీ తగిన సమయంలో దేవుడు జవాబులిస్తాడని, వాటితో పాటే ఆ పరిస్థితులకు కావలసిన సహాయం మరియు సంరక్షణ సమకూరుతాయని నేను విశ్వసిస్తున్నాను. ఒకవేళ దేవుడిచ్చిన జవాబులు నేను ఆశించినట్లుగా లేకపోయినా, ప్రార్థించినట్లుగా లేకపోయినా నేను దేవుణ్ణి స్తుతిస్తాను. నేను నా బలహీనతలు, కష్టాల యందే అతిశయిస్తాను. ఎందుకంటే వాటిలోనూ మరియు వాటి ద్వారానే దేవుడు నా జీవితంలో శక్తివంతంగా పనిచేస్తాడు.
నేటి ధ్యానం. నేను బలహీనుడనైనా గాని క్రీస్తు బలవంతుడుగా ఉన్నాడు కదా. ప్రార్థన. ప్రభు అయిన యేసు, మేము బలహీనులంగా ఉన్నప్పుడు నీవు మాకు తోడుగా ఉన్నావని, ఆపత్కాలంలో నీవే నమ్మదగిన సహాయకుడవని గుర్తుంచుకోవడానికి మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం. బలహీనులైన బంధువుల ఆలనా పాలన చూస్తున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు యానా ఇబ్రాగిమోవా, నార్త్ జియోంగ్సాంగ్, సౌత్ కొరియా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.